నమస్తే, welcome to R K nine news. నేను మీ శ్రీలత. ముందుగా హెడ్లైన్స్. సీఎం చంద్రబాబుకి రాఖీ కట్టిన మహిళా నేతలు బ్రహ్మకుమారీలు. ఉపాధి హామీ పథకంపై అధికారులతో పవన్ కళ్యాణ్ వీడియో కాన్ఫరెన్స్. మహిళా న్యాయవాదులకు ప్రజలకు చట్టాల ద్వారా అవగాహన సదస్సు. ఈ నెల ముప్పై ఒకటిన విశాఖ విఎంఆర్డిఏ చిల్డ్రన్ ఎరీనాలో సెమినార్. ఉండవల్లి నివాసంలో ముఖ్యమంత్రి చంద్రబాబుని కలిసిన పార్టీ మహిళా నేతలు. సీఎం చంద్రబాబుకి రాఖీ కట్టిన మహిళా నేతలు బ్రహ్మకుమారీలు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర సచివాలయం నుంచి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఉపాధి హామీ పథకంలో చేపట్టాల్సిన పనుల ఆమోదం కోసం గ్రామ సభ నిర్వహణ, అందుకు సంబంధించిన విధి విధానాలపై దిశానిర్దేశం చేశారు. ఈ నెల ఇరవై మూడున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ సభల నిర్వహణ చేపట్టాలి. ఉపాధి హామీ పథకం పరిధిలో నలభై ఆరు రకాల పనులు చేపట్టవచ్చు. ఈ పథకం ద్వారా వేల కోట్ల నిధులు వెచ్చిస్తున్నాం. ప్రతి రూపాయిని బాధ్యతతో వ్యయం చేయాలి. ఉపాధి హామీ పథకం లక్ష్యం అందుకోవాలి. జిల్లా స్థాయి అధికారుల నుంచి మండల, గ్రామ స్థాయిలో ఉన్న అధికారుల వరకు ఈ పథకం అమలులో బాధ్యత తీసుకోవాలి. సోషల్ ఆడిట్ విభాగం పకడ్బందీగా వ్యవహరించాలని పవన్ సూచించారు.
ఒకే రోజు ఈ గ్రామ సభ తీర్మానాలు చేయాలి అనేది చాలామంది కోరిక. ఇది పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామ పంచాయతీల నుండి జిల్లా పరిషత్ వరకు పటిష్టంగా ఉన్నప్పుడే నిజంగా మనం అనుకున్న అభివృద్ధి సాధించగలుగుతాం. అందుకని దాంట్లో భాగంగానే ఆగస్టు ఇరవై మూడు తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఇప్పుడు ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఒకే రోజున గ్రామ సభలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ గ్రామ సభల్లో ఉపాధి హామీ పథకంలో ప్రతి కూలీ కుటుంబం సంవత్సరంలో వంద రోజులు పనిచేసే విధంగా అవగాహన కల్పించాలి.
కూలీలకి ఉన్న హక్కులను తెలియజేయాలి. రైతులకు ఉపాధి హామీ పథకాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సంబంధించిన పనుల వివరాలను గ్రామ సభల్లో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా తెలియజేయాలి. ఇకపైన ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయడానికి మనందరం కలిసి పనిచేద్దాం. పథకం అమలులో మన రాష్ట్రాన్ని దేశాన్ని దేశంలోనే మళ్ళా మొదటి స్థానంలో ఉంచడానికి కృషి చేయాలని కోరుకుంటా ఉన్నాను. గ్రామాలను అభివృద్ధి చేసే మహాత్మా గాంధీ గారి కలలాగా గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించాలి, ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పి మీరందరూ కలిసి మాకు సహాయ సహకారాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాలుగేళ్ల తర్వాత మేము అధికారంలోకి రాగానే సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తాం. సెక్రటేరియట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్న స్థానంలో పెట్టిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మేము అధికారంలోకి రాగానే సకల మర్యాదలతో తీసేస్తాం. తెలంగాణ బిడ్డ అంజయ్యను అవమానించిన రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తాం. హైదరాబాద్ లో ఉన్న రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ పేరు మార్చి తెలంగాణ బిడ్డ పేరు పెడతాం. కేటీఆర్.
దినోత్సవం నాడు కానీ, పద్నాలుగు ఏప్రిల్ నాడు ఆయన జయంతి నాడు కానీ కనీసం అక్కడ లైటింగ్ ఏర్పాటు చేయరు, కనీసం పరిశుభ్రత కూడా పాటించరు. అమరజ్యోతి ఇంతవరకు కనీసం పర్యాటకుల కోసం ఓపెన్ కాలేదు. ఇంకా పైపెచ్చు ఇవన్నీ చాలదన్నట్టు ఏ రాజీవ్ గాంధీ గారైతే తెలంగాణ బిడ్డ అంజయ్యను అవమానించారో ఆ అంజయ్య గారి పేరు పక్కనే ఉండే పార్కుకు పెట్టింది ఆనాడు ప్రభుత్వం. కానీ అంజయ్య గారి పేరు పోయింది, అది లుంబిని పార్క్ అయింది. ఇప్పుడు ఏ అంజయ్య గారిని అయితే అవమానించిన వ్యక్తి ఉన్నారో ఆయన విగ్రహాన్ని తెచ్చి మా నెత్తిన రుద్దడం అంటే ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి వాళ్ళు నేను మా పార్టీ తరఫున అడుగుతా ఉన్నా. మేము పదేళ్ళు చాలా సంస్కారవంతంగా వ్యవహారం చేసినాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకం ఉంటే పేరు, దాని పేరు మార్చలేదు, అట్లే కొనసాగించాం. మా పేరు పెట్టుకోవచ్చు, ఇంకో పేరు పెట్టవచ్చు, కానీ మార్చలేదు. రాజీవ్ రహదారి అని స్టేట్ హైవే ఉంటే దాని పేరు కూడా మార్చలేదు. రాజీవ్ గాంధీ యూనివర్సిటీ అని ట్రిపుల్ IT బాసరకు పేరుంటే నాలెడ్జ్ యూనివర్సిటీ అని దాన్ని కూడా మార్చలేదు, కొనసాగించినాం. ఉప్పల్లో ఉండే అంతర్జాతీయ స్టేడియంకు రాజీవ్ గాంధీ స్టేడియం అని పేరున్నా దాన్ని కూడా కొనసాగించినాం తప్ప మార్చలేదు. అదే మాదిరిగా అంతర్జాతీయ విమానాశ్రయం పేరు రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ఉన్నా దాన్ని కూడా కొనసాగించినాం తప్ప కుసంస్కారవంతంగా ఆలోచన చేయలేదు. కానీ ఇవాళ బాధతోనైనా చెప్పక తప్పడం లేదు. మీరు తెలంగాణ తల్లిని అవమానించిన తర్వాత తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక అయిన మనందరి తల్లి లాంటి తెలంగాణ తల్లిని మీరు అగౌరవ అగౌరవపరిచిన తర్వాత తప్పకుండా ఈ మాట బాధతోనే చెప్తా ఉన్నాం. రాజీవ్ గాంధీ గారు మరి తెలంగాణకు ఆయనకు సంబంధం ఏందో నాకే తెలియదు. రాహుల్ గాంధీ దగ్గర మార్కులు కొట్టేయాలంటే మీ గాంధీ భవన్లో పెట్టుకో, లేదా జూబ్లీహిల్స్లో నీ ఇంట్లో పెట్టుకో, ఎవరు వద్దంటలేదు. కానీ ఇవాళ తెలంగాణ సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టి ఏ కాంగ్రెస్ పార్టీ అయితే వందలాది మంది పిల్లల ప్రాణాలు తీసిందో ఆ కాంగ్రెస్ పార్టీ మళ్ళొక్కసారి క్రూర పరిహాసం ఆడే విధంగా తెలంగాణతో తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహారం చేస్తా ఉన్నారు. మేము తప్పకుండా మాటిస్తా ఉన్నా మా తెలంగాణలోని అన్నదమ్ములకి, ఆడబిడ్డలకి, మన పోరాటమే అస్తిత్వ పోరాటం, ఆత్మగౌరవ పోరాటం. తప్పకుండా మనం మళ్ళీ తిరిగి వస్తాం. అది కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. నాలుగేళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనదే ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం.
దేశ రక్షకులకు రక్షాబంధన్. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అహిర్నిశలు దేశ రక్షణలో నిమగ్నమయ్యే సైనికులకు రాఖీలు కట్టిన చిన్నారులు, చిన్నారులను అభినందించిన సైనికులు. ప్రజా సమస్యలకు అధిక ప్రాధాన్యతనిచ్చి నాణ్యతతో పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని సెంటనరీ హాల్లో పబ్లిక్ గ్రీవెన్స్ రీడ్రసల్ సిస్టమ్ కార్యక్రమంలో పాల్గొని జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. Joint collector C Vishnu Charan, D R O Padmaja, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి గనియా మాట్లాడుతూ ప్రజల నుంచి వచ్చిన అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి నాణ్యతతో పరిష్కరించాలన్నారు. స్వీకరించిన దరఖాస్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ బియాండ్ ఎస్ఎల్ఏలోకి వెళ్లకుండా చూడాలన్నారు. వచ్చిన అర్జీలను ఏ ఒక్క అధికారి నిర్లక్ష్యం చేయకుండా ఎప్పటికప్పుడు పరిష్కరించి అర్జీదారులు సంతృప్తి పడేలా చూడాలని అధికారులకు సూచించారు.
నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గం కల్లూరు మండల పరిధిలోని జగన్నాథ గట్టు ప్రాంతంలో గత వైసీపీ నాయకులు, మాజీ ఎమ్మెల్యే కాటసాని అనుచరులు, కొందరు పోలీసు రెవెన్యూ అధికారులు ప్రభుత్వ దేవాలయ, వాగు, చెరువు, పోరంబోకు భూములు ఆక్రమించి నిరుపేదల భూములు కూడా కబ్జా చేసి ఆ ఆక్రమణ భూములకు రక్షణగా చుట్టూ కంచె వేసిన భూములను ఆదివారం పరిశీలించి నిరుపేదలకు టీడీపీ ప్రభుత్వం న్యాయం చేస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి కూడా తీసుకెళ్లి బాధితులకు అండగా ఉంటానని భరోసా ఇస్తున్న నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, Lok Sabha T D P deputy floor leader doctor Byreddy Sabari.
అంటే ఇక్కడ ముఖ్యంగా పాణ్యం కానీ నందికొట్కూరు కానీ ఇట్లాంటి నియోజకవర్గాల్లో ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ కబ్జా చేసేసారు. అప్పుడు ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అనుచరులు, లేదంటే డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా కబ్జా చేసేసారు. ఈరోజు నా దగ్గరికి పాపం పేదవాళ్ళు ఇక్కడ చూస్తున్నారు, వీళ్ళు వీళ్ళకి ఏమన్నా ఆస్తులు ఉంటాయా లేకపోతే డబ్బులు ఉంటాయా, ఎంతో ఎంతో పేదవాళ్ళు వీళ్ళు. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ వీళ్ళు సేద్యం చేసుకుంటూ ఉన్నారు. ఇది వచ్చేసి one thirty nine survey. One thirty nine survey అంటే ఇక్కడ ప్రభుత్వ భూమి అని చాలా క్లియర్ కట్గా చూపిస్తుంది. గ్రేజింగ్ ల్యాండ్, వాళ్ళ పశువులు మేతకు కానీ లేదంటే వాళ్ళు ఏదైనా సేద్యం చేసుకోవడానికి అంటూ ఇక్కడ పర్మిషన్స్ కూడా ఆనాడు కలెక్టర్ గారు అందు ఇచ్చారు. కానీ వీళ్ళు సేద్యం చేసుకోకుండా ఇక్కడ అంతా చూస్తున్నారు మీరు. ఇది జగన్నాథ గట్టు. జగన్నాథ గట్టు అంటే ఇది గుడికి సంబంధించిన ల్యాండ్ పైన.
ఇక్కడ కింద వచ్చేసి మొత్తం గ్రేజింగ్ ల్యాండ్, దాదాపు డెబ్బై నుండి డెబ్బై తొమ్మిది ఎకరాల వరకు ఇక్కడ కబ్జా చేస్తున్నారు. ఇది ఏంటి అంటే కాటసాని ఎవరైతే ఎమ్మెల్యే అప్పుడు ఉన్నారో వాళ్ళ అనుచరులు, లక్ష్మీపురానికి చెందిన అనుచరులు, అట్లాగే ఆయన కింద పని చేసి ఆయన ఏది చెప్తే అది చంపండ్రా అంటే చంపండి, కబ్జా చేసుకోండ్రా చేయండి, కేసులు పెట్టద్దండ్రా అంటే కేసులు పెట్టకుండా వీళ్ళకు గిఫ్ట్ లాగా అనమాట, ఈ అధికారులకు గిఫ్ట్ లాగా ఎక్కడో ఆడ ల్యాండ్ చూపించి ఇది కబ్జా చేసుకోండి. ఒక ప్రభుత్వ అధికారి కానిస్టేబుల్ పనిచేసే కానిస్టేబుల్, మరి ఆ కానిస్టేబుల్కి డెబ్బై ఎకరాలు ఈరోజు ఆస్తి ఉండి ఇక్కడ ఫామ్ హౌస్ కట్టి మొత్తం గవర్నమెంట్ ల్యాండ్నే కబ్జా చేసుకొని కాంపౌండ్ వాళ్ళు కట్టి గేటు పెట్టి వీళ్ళను రానీయకుండా చేస్తున్నారు. ఇది జరుగుతుంది, ఐదు సంవత్సరాల నుండి జరుగుతుంది.
నంద్యాల జిల్లా మిడుతూరు మండలం జలకనూరు గ్రామం మద్దిగుండం ఆయకట్టుదారులకు అన్యాయం జరుగుతుందని, పక్క గ్రామ రైతాంగం అక్రమంగా నీటిని తరలిస్తున్నారని నంద్యాల జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నాకు దిగారు. ఎనిమిది నెలలుగా కలెక్టర్ ఆఫీసు చుట్టూ తిరుగుతున్న సంబంధిత అధికారులు పట్టించుకోలేదని వాపోయారు. మా గ్రామం ఆయకట్టు రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు ఉందని, మొక్కజొన్న, మిరప, పత్తి, మినుము పంటలు వేసి ఉన్నాం. ఇప్పుడు సుంకేసుల, చింతలపల్లి, కాజీపేట గ్రామ రైతాంగం విద్యుత్ మోటార్లతో, ట్రాక్టర్ పంపు సెట్లతో అక్రమంగా నీటిని తరలించడం వల్ల మా పంటలు ఎండిపోయి నష్టపోవాల్సి వస్తుంది. ఎకరాకు యాభై వేలు రూపాయల దాకా పెట్టుబడి పెట్టి ఉన్నాం. స్పందనలో నాలుగు సార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. రాజకీయ ఒత్తిళ్ల వల్ల సంబంధిత అధికారులు చేతులు దులిపేస్తున్నారు. మాకు తగిన న్యాయం చేయకపోతే ఆత్మహత్య శరణ్యమని జలకనూరు గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జలకనూరు గ్రామ రైతాంగం నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఖాళీ చేసినారు. మాకు ఈ సంవత్సరం భారీగా నష్టం వస్తుంది. కాబట్టి మేము ఎన్నిసార్లు కలెక్టర్ గారికి వినిపించుకున్నా మా మా మీద దయవుంచి వాళ్ళ చర్య తీసుకుని మాకు తొలగించడం లేదు, మాకు న్యాయం చేయడం లేదు. కాబట్టి మేము ఇప్పటికీ నాలుగు సార్లు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఈసారైనా మాకు న్యాయం చేయాలని కో కోరుకుంటున్నాము.
నంద్యాల జిల్లా మిడుతూరు మండలం తలకనూరు గ్రామము. మా చెరువు మద్దిగుండం చెరువు ఆయకట్టు రైతులకు రెండు వేల ఎనిమిది వందల ఎకరాల ఆయకట్టు ఉంది. కానీ నానా ఆయకట్టుదారులు ఎక్కువగా నీటిని తరలించడం ద్వారా మధ్యలో మా మా ఆయకట్టు రైతులు రెండు వేల ఎనిమిది వందల ఎకరాల మొక్కజొన్న ఒక వెయ్యి ఎకరాలు, మిరప ఒక ఎనిమిది వందల ఎకరాలు, మిగతా ఎకరాలని వేరే పంటలుగా సాగు చేయడం జరిగింది. అయితే గత ఒక ప ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి నానా ఆయకట్టు రైతులు అనగా చింతలపల్లె, సుంకేసుల వాళ్ళు విద్యుత్ మోటార్లు, ట్రాక్టర్లు, పంపు సెట్లు అక్రమంగా నీటి తరలించడం ద్వారా ఈ సంవత్సరం ముద్దరే అనగా మొక్కజొన్న దాదాపు ఒక వెయ్యి ఎకరాలు, ఎకరాకు వచ్చేసి ఒక యాభై వేలు పెట్టుబడి పెట్టినాం. పెట్టుబడి పెట్టి ఇప్పుడు మొత్తం చెరువు నీటుగా ఖాళీ అయింది. జూన్లో వచ్చి ఇప్పుడు దాదాపు అనగా ఒక యాభై రోజులకే చెరువు ఖాళీ అయ్యి మేము పంట వచ్చేసి మధ్య దశ మధ్యస్థ దశలో ఉంది. ఈ ఈ మధ్యస్థ దశలో ఉండడం వల్ల నీరు లేకపోవడం వల్ల మొత్తం మేమంతా రైతుల వల్ల చాలా నష్టపోతున్నాము.
ఈ ఆయకట్టు రైతుల కన్నా నాన్ ఆయకట్టు రైతులది ఎక్కువ అయిపోయి అక్రమంగా నీటిని తరలించడం వల్ల మేము చాలా నష్టపోతున్నాము. దాదాపు మేము గత ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కలెక్టర్ గారికి దాదాపు నాలుగు సార్లు స్పందన కార్యక్రమం ద్వారా వచ్చి మా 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 యొక్క సమస్యని ఎన్నోసార్లు విన్నవించుకున్నాము. అయినా వారు ఎటు వాళ్ళు పంపిస్తున్నారు కానీ రాజకీయ ఒత్తిళ్ల వల్ల వాళ్ళు వచ్చిన అధికారులు కానీ మేమేం చేయలేకపోతాం, రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి అంటున్నారు. దీనికి ఎలాగైనా ఈ సమస్యని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మా జలగనూరు గ్రామం మధ్యగుండా ఆయకట్టు రైతులని కాపాడవలసిందిగా మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. ఈ పొద్దు కానీ ఇప్పుడు కానీ ఇది ఐదోసారి రావడం, ఇది కలెక్టర్ గారికి చెరువులు నీళ్ళు అయిపోయి ఐదోసారి ఇది రావడం కలెక్టర్ గారిని కలసాలని, అయినా ఇంతవరకు ఎటువంటి చర్యలు కానీ ఏమి కానీ తీసుకోవడం లేదు. ఎంతసేపు ఉన్నా చేస్తాం, తగిన న్యాయం చేస్తాం, తగిన న్యాయం చేస్తాం కాలయాపన చేస్తున్నారు కానీ ఇంతవరకు ఎటువంటి ఏ చర్యలు కానీ ఎటువంటి ఏమి కానీ తీసుకోవడం జరగలేదు. దాదాపు గత ఎనిమిది నెలలుగా ఇదే పోరాటం చేస్తున్నాం. ప్రతిసారి సోమవారం రావడము, ధర్నా చేసి పోతున్నాము, కానీ ఎటువంటి ఏం ఫలితం లేదు. ఖచ్చితంగా మాకు ఇప్పుడు ఖచ్చితంగా న్యాయం చేయాలా. న్యాయం చేసేంత వరకు మేము ఎటువంటి పోరాటకైనా సిద్ధపడతాం. మేము ఎటువంటి ఏదానికైనా రైతులు మొత్తం జలగనూరు గ్రామ రైతులు మొత్తం వచ్చి కానీ కలెక్టర్ గారిని ముట్టడిస్తామని ఈ విధంగా చెప్తున్నాం. ఖచ్చితంగా మీరు ఏదో చెయ్యాలి, చేయకపోతే మేము వెళ్ళేదే లేదు, వెళ్ళేదే లేదు. ఖచ్చితంగా మీరు న్యాయం చేయాలా.
నంద్యాల జిల్లా బొమ్మల సత్రం వద్ద గల జిల్లా పోలీస్ కార్యాలయంలో సోమవారం పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన ఫిర్యాదుదారుల సమస్యలను జిల్లా ఎస్పీ అడిగి తెలుసుకుని సంబంధిత అధికారులతో స్వయంగా ఫోన్లో మాట్లాడి చట్ట పరిధిలో ఫిర్యాదుదారుల సమస్యలను సత్వరమే పరిష్కరించాలని ఆదేశించారు. చట్ట పరిధిలో చట్టపరంగా ఉన్న సమస్యలకు తక్షణమే పరిష్కారం చూపాలని, ఫిర్యాదులను మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని, ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించరాదని సంబంధిత పోలీస్ అధికారులతో ఫోన్లో మాట్లాడి పరిష్కారం చూపాలని ఆదేశించారు. మహిళా న్యాయవాదులకు ప్రజలకు న్యాయ చట్టాల పట్ల అవగాహన కల్పించడానికి మహిళా న్యాయవాదుల వర్క్ షాపును ఈ నెల ఈ నెల ముప్పై ఒకటిన విఎంఆర్డీఏ చిల్డ్రన్ ఎరీనాలో నిర్వహిస్తున్నట్లు ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యనిర్వాహక అధ్యక్షురాలు న్యాయవాది పప్పు అనురాధ తెలిపారు.
ప్రాముఖ్యత తగ్గిపోయింది. ఎందుకంటే అది తెలియకపోవడమో అవగాహన లేకపోవడమో ఏమో తెలియదు కానీ మన అమ్మని, మన అక్కని, మన చెల్లిని చూసినట్టు జ ప్రజలు స్త్రీని చూడలేకపోతున్నారు. ఆ విషయం మీద సమాజంలో స్త్రీ ప్రాముఖ్యతని, మహిళా న్యాయవాదుల ద్వారా పెంపొందించడానికి మేము ప్రయత్నం చేస్తామని మేము ఇందు మూలంగా చెప్తున్నాము. అలాగే పల్లె ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించడం కోసం సదస్సులు, అలాగే వాళ్ళ ఆరోగ్యం మీద వాళ్ళ పల్లె ప్రజల్లో ఎవరికి ఒక అవగాహన లేదు ఆరోగ్యం మీద కూడా, దాని నిమిత్తం కూడా మేము ఆ పల్లెల్లో వైద్య శిబిరాలను నిర్వ నిర్వహించాలని కూడా మా న్యాయవాదులు విమెన్ అడ్వకేట్స్ ద్వారా అది చేయాలని మేము కూడా దానికోసం కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. అంతేకాదు మహిళా న్యాయ పోరాటం, ఒక మహిళ న్యాయంగా పోరాటం న్యాయంగా పోరాటం అనేది ఇక్కడ మనకి ఇంపార్టెంట్ విషయం. న్యాయ పోరాటంలో పోలీస్ పరంగా కానీ, ప్రభుత్వ పరంగా కానీ, చట్టపరంగా కానీ ఏవైనా సహాయ సహకారాలు కావాలి అంటే మేము తప్పకుండా వారికి అందిస్తామని మేము ఈ అసోసియేషన్ పూర్వకంగా చెప్పడం జరుగుతుంది. అలాగే మహిళా హక్కల హక్కులపై చట్టాలు అందరికీ తెలిసినవే, కానీ మహిళా హక్కులపై సమగ్రంగా సదస్సులు నిర్వహించి పల్లెల్లో పట్టణాల్లో సదస్సులు నిర్వహించి వాళ్ళ అవగాహన శక్తిని పెంచి పెంపొందించడానికి మేము ఈ అసోసియేషన్ ముఖంగా ప్రయత్నిస్తాము. అంతేకాకుండా చిన్న ఈ మధ్యకాలంలో మీరు తరచూ చూస్తున్నారు, చిన్నారులపై వృద్ధులను కూడా చూడకుండా అత్యాచారం జరుగుతున్నాయి. వాటికి అవసరమైన సహాయ సహకారాలు కూడా మేము అందించడానికి మా మహిళా న్యాయవాదులు అందరము మా అసోసియేషన్ తరపున మేము ప్రయత్నిస్తాము. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనకు ముఖ్యంగా మనం ఇప్పుడు చెప్పుకోవాల్సింది ఈ మధ్యనున్న రీసెంట్ పరిస్థితులు అన్నిటి చూస్తే విద్యార్థుల్లో విద్యార్థులు వాళ్ళు స్కూల్ తరగతులు అవ్వచ్చు, కాలేజ్ తరగతులు అవ్వచ్చు, విద్యార్థుల్లో వాళ్ళ మీద వాళ్ళ ఔన్నత్యతను కూడా వాళ్ళు కోల్పోతున్నారు. వాళ్ళ ఔన్నత్యాన్ని పెంచడానికి, వాళ్ళ వ్యక్తి వికాసం కలిగించడానికి కూడా మేము మా వంతు మహిళా న్యాయవాదులు అందరం కృషి చేస్తామని చెప్పి అసోసియేషన్కి ఈ నియమ నిబంధనలు అన్నీ పెట్టుకుని మేము దీన్ని ఒక బ్రోచర్ చేసుకోవడం జరిగింది. దీన్ని దీనికి కోసమని ముప్పై ఒకటిన ఒక workshop, one day workshop conduct చేస్తున్నామండి.
కలకత్తా మెడికల్ విద్యార్థినిపై హత్యకు నిరసనగా జూడాలు విశాఖపట్నం కింగ్ జార్జ్ ఆసుపత్రి నుండి ర్యాలీగా వచ్చి గాంధీ విగ్రహం వద్ద చేస్తున్న సమ్మెకు మద్దతు తెలిపిన బివి రామ్.
కలకత్తాలో జరిగిన విద్యార్థి హత్య పైన నిరసన తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు దాకా కనీసం చంపిన అరెస్ట్ చేయలేదు, న్యాయం ఆలస్యం అవుతుంది. ఈవేళ దేశం మొత్తం మీద డాక్టర్లు అందరూ రోడ్డు ఎక్కి నిరసన తెలియజేస్తున్నారు. మేము ఒకటే కోరుతున్నాం, తక్షణం కేంద్రం కళ్ళు తెరుచుకోవాలి. గాంధీజీ గారు చెప్పినట్టు నిజమైన స్వతంత్రం ఇంకా రాలేదు భారతదేశానికి. డెబ్బై సంవత్సరాలు మొన్నే జరుపుకున్నాం. మరి ఈవేళ ఒక మహిళ విధులు నిర్వహిస్తుంటే అర్ధరాత్రి మానభంగం చేసి చంపి దాన్ని సూసైడ్గా చిత్రించారంటే నిజంగా మరి ఎటు వెళ్ళిపోతుంది అర్థం కావట్లేదు. ఇదో వాళ్ళు కోరేది ఒకటే, కామన్ ప్రొటెక్షన్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నారు. మరి దీనికి ఎందుకు కేంద్రం సందేహిస్తుంది ప్రశ్నిస్తున్నాం. ఇది ఒక వెస్ట్ బెంగాల్ కాదు, అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది. నేను ఒకటే కోరుతున్నాను, ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించాలి. ఈరోజు ఇది ఆడబిడ్డలకి అన్యాయం జరిగిందంటే భవిష్యత్తులో ఇవాళ రాఖీ దినం, నా సోదరుడు లేకపోయినా సరే నా సోదరి కోసం యుద్ధం చేయబోతున్నాను. డెఫినెట్గా న్యాయం జరగాలి. దేశం అంతా సిగ్గుతో తలదించుకుంటుంది. ఈవేళ ఇంతమంది వైద్యులు రోడ్లెక్కి నిరసన తెలియజేస్తారంటే ఇది not shame to Modi అడుగుతున్నాను.
We request the Honourable Prime Minister immediately look this matter. We want the culprits to be punish. ఈవేళ ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్ భారతదేశం దిగ్భ్రాంతితో ఉంది. మరి రేపు బ- ముందు ముందు భావితరాలు ఆడబిడ్డలు చదువుకోవాలన్న డాక్టర్ని భయపడే స్థితికి వచ్చింది. అందువల్ల అలాంటి దుర్మార్గులను వెంటనే హ్యాంగ్ చేయడానికి కోరుతున్నాం తప్ప ఏదో కేసు తప్పడం కాదు. We want immediate justice. అందువల్ల మోడీ గారు దయచేసి look in the matter, save doctors, because ఈ డా భగవంతు తర్వాత ప్రజలు కొలిసే డాక్టర్ని, అలాంటి డాక్టర్ రక్షణ లేకపోతే ఏం చెప్పని అడుగుతున్నాను. అందువల్ల ఆంధ్రప్రదేశ్ కాదు, వెస్ట్ బెంగాల్ కాదు, మొత్తం యావత్ భారతదేశం ఈ దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. దయచేసి రాష్ట్రాన్ని కాపాడని కోరుతున్నాను.
ఇవి బులెటిన్ అప్డేట్స్.